ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారు తృణీకరముందెదరు. సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 30వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన వాక్య భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ లోకంలోని సర్వము దేవుని వలననే మనకు అనుగ్రహింపబడ్డాయి అనే విషయం మనం ముందుగా జ్ఞాపకం ఉంచుకోవాలి. అద్వితీయుడైన దేవుడు ఆయన మనలను కాపాడుతూ కరుణించడం వలననే మనము ప్రతి ఉదయమును చూడగలుగుతున్నామని తెలుసుకోవాలి. ఈ రాత్రి మనము చేస్తున్న ఏ పనైనా, మనముంటున్న ఏ కుటుంబమైనా, మన యొక్క గృహమైనా దేవాతి దేవుని కృప వలనే అవి మనకు అనుగ్రహింపబడ్డాయి అనే విషయము మనము మర్చిపోకూడదు. ప్రియులారా, చాలాసార్లు ఈ లోకంలోని ప్రజలు కొంచెము పేరు రాగానే, కొంచెము ధనము రాగానే, ఆధారము అధికారము చేతికి రాగానే నా అంతటి వాడు లేడు అని అనుకుంటారు. నేనే గొప్ప అన్నట్లుగా, నా క్రింది అందరూ బానిసలు అన్నట్లుగా ఉంటారు. అక్కడితో ఆగిపోతే బాగానే ఉంటుంది. కానీ మరికొందరు దేవుణ్ణి ధిక్కరిస్తూ ఉంటారు. అనగా దేవుని మాటను తృణీకరిస్తూ వాక్యమును బట్టి జీవించకుండా వారిష్టానుసారముగా ఉంటారు. మేమేది చేసినా అది కరెక్టే అని అనుకుంటారు. అయితే అది వారిని పడవేస్తుంది. ఆ ప్రవర్తన వారి పతనానికి కారణమవుతుంది. మనం అతిశయించాలి అనంటే ప్రభువుని బట్టి అతిశయించాలి, కానీ మనకున్న ఆస్తిపాస్తులను బట్టి కాదు, మనకున్న కుటుంబాన్ని బట్టి కాదు, మన బిడ్డలను బట్టి కాదు, లేదా మన అధికారాన్ని బట్టి కాదు, మన జ్ఞానాన్ని తెలివితేటలను బట్టి కూడా కాదు. ఎందుకంటే అవన్నీ మనకు అనుగ్రహించింది, మనకిచ్చింది ఆ దేవాతి దేవుడే. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకప్పుడు అబ్రహాము అనే ఒక యవనస్తుడు ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు, శక్తిమంతుడు. అతను ఏది చేసినా అది విజయము అవుతూ ఉండేది. చదువుల్లో, ఆటల్లో, ఉద్యోగంలో ప్రతి చోట అబ్రహాము ముందు ఉండేవాడు. కానీ అతని విజయాలన్నీ తనకు మాత్రమే దక్కుతున్నాయని అతను నమ్మేవాడు. ఇదంతా నా కష్టానికి, నా తెలివితేటలకు ఫలితము, ఇందులో దేవుని పాత్ర ఏమీ లేదు అని తరచుగా ఆలోచన కలిగి ఉండేవాడు. దేవుని గురించి మాట్లాడేవాడు కాదు. దేవుని కృపను గుర్తు చేసుకునేవాడు కూడా కాదు. అబ్రహాము స్నేహితులలో ఒకడైన యోహాను అబ్రహాముకు పూర్తిగా వ్యతిరేకం. యోహాను కూడా చాలా కష్టపడేవాడు, తెలివైనవాడు. కానీ అతని విజయాలన్నిటికీ కారణము దేవుడే అని నమ్మేవాడు. దేవుని కృప లేకపోతే నేనేమీ చేయలేను అని తరచుగా చెప్పుచుండేవాడు. ప్రతి అవకాశానికి దేవునికి కృతజ్ఞతలు చెప్పేవాడు. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు క్రమము తప్పకుండా చదివేవాడు. ఒకరోజు అబ్రహాము ఒక పెద్ద ప్రాజెక్టులో పనిచేస్తున్నాడు. ఆ ప్రాజెక్టులో అతను సక్సెస్ అయితే అతనికి పెద్ద ప్రమోషన్ వస్తుంది. అతను చాలా కష్టపడి పనిచేశాడు. కానీ చివరి దశలో ఒక పెద్ద సమస్య వచ్చింది. ఎంత ప్రయత్నించినా ఆ సమస్యను అబ్రహాము పరిష్కరించలేకపోయాడు. అబ్రహాము మనస్సు కలత చెందింది. అప్పుడు అతని స్నేహితుడైన యోహాను కలిశాడు. యోహాను అబ్రహాము పరిస్థితిని చూసి, అబ్రహాము, ఈ సమస్యకు పరిష్కారము మన బలము కాదు, కానీ అది దేవుని బలమని చెప్పాడు. అబ్రహాము ఆ మాట వినగానే చిన్నగా నవ్వాడు. దేవుడా అని అన్నాడు. ఇన్ని రోజులు నేను చేసినప్పుడు ఆయన ఎక్కడున్నాడో, ఇప్పుడు నాకు సహాయము చేస్తాడా అని అడిగాడు. యోహాను ఆ మాటలు విని నవ్వలేదు. కానీ నెమ్మదిగా, నువ్వెంత కష్టపడినా దేవుని సహాయము లేకుండా ఏది నీకు సాధ్యము కాదు. దేవుడు మనల్ని ఘనపరిస్తేనే మనము ఘనపడతామని చెప్పాడు. యోహాను మాటలు అబ్రహాము మనసులో ఏదో ఒక వెలుగును వెలిగించాయి. మొట్టమొదటిసారిగా అబ్రహాము నిస్సహాయముగా భావించాడు. అతను యోహానుతో కలిసి ప్రార్థించడం మొదలుపెట్టాడు. దేవా, నేను నిన్ను ఘనపరచలేదు, నన్ను నేను మాత్రమే ఘనపరుచుకున్నాను. దయచేసి నన్ను క్షమించు, నీ సహాయము నాకు కావాలి తండ్రి అని ప్రార్థించాడు. అద్భుతముగా మరుసటి రోజు అబ్రహాము తనకొచ్చిన సమస్యకు ఒక కొత్త ఆలోచన వచ్చింది. అతను దానిని అమలు చేసి ఆ పెద్ద ప్రాజెక్టును విజయవంతము చేశాడు. ఆ తర్వాత అతను పెద్ద ప్రమోషన్ కూడా పొందుకున్నాడు. కానీ ఈసారి అబ్రహాము తన విజయాన్ని చూసి గర్వపడలేదు. మొట్టమొదటిసారిగా అతను పత్రిక మిత్రుల ముందు నిలబడి, ఈ విజయము నాది కాదు, ఇదంతా దేవుని కృప, నా కష్టానికి తోడు దేవుడు సహాయము చేశాడు అని చెప్పాడు. అప్పటి నుంచి అబ్రహాము జీవితము పూర్తిగా మారిపోయింది. అతను దేవుని ఘనపరచడం మొదలుపెట్టాడు. అతను చాలా కష్టపడేవాడు, కానీ దాని ఫలితాన్ని దేవునికి మాత్రమే అంకితము చేసేవాడు. దేవుని వాక్యాన్ని చదివేవాడు, దేవుని సేవ చేసేవాడు. యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారం పొందుదురు అనే వాక్యము నిజము అని అబ్రహాముకు అర్థమైంది. చివరిగా అబ్రహాముకు దేవుని కృప వల్ల గొప్ప పేరు, ఒక గొప్ప స్థానము లభించాయి. యోహాను చెప్పినట్లుగా దేవుడు అతన్ని ఘనపరచడం మొదలుపెట్టాడు. ఎందుకంటే అబ్రహాము దేవుణ్ణి ఘనపరచడం మొదలుపెట్టాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ కథ మనందరికీ ఒక పాఠం. మన జీవితంలో దేవుని ఘనపరిచి ఆయనను ఆరాధించడము చాలా ముఖ్యము. దేవుడు మనల్ని చూస్తాడు, మనల్ని ఘనపరుస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు గొప్ప అవ్వాలని ఆలోచిస్తున్నావా? మంచి స్థానంలో ఉండాలని ఆశపడుతున్నావా? ఈ లోకంలో మంచి పేరు ఖ్యాతి రావాలని అనుకుంటున్నావా? అయితే నీవాశీర్వదించబడే కొలది దేవుణ్ణి ఘనపరచు. నీకున్న దానికి కారణము దేవుడే అని గుర్తించి ఆయన నామాన్ని నువ్వు గొప్ప చేయి. నువ్వింకా అభివృద్ధి పొందుతావు. కానీ మనిషి స్వభావము ఏమిటి అని రాత్రి మనం ఆలోచన చేస్తే, తన ఎదుగుదల చూస్తున్నప్పుడు, దేవుని ఆశీర్వాదాలు వస్తున్నప్పుడు, ఇదంతా నా వల్లనే జరిగింది, నాకు జ్ఞానం ఉంది కాబట్టి, నాకు తెలివి ఉంది కాబట్టి, నాకు చుట్టాలు స్నేహితులు అయినటువంటి వారు సహాయము చేశారు కాబట్టి నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నానండి, లేకపోతే నేనెక్కడో ఉండేవాడిని అని అంటూ ఉంటారు. ఏ రోజున పొరపాటున కూడా దేవుని నామాన్ని ఘనపరచరు, మహిమపరచరు. ప్రియ సహోదరి సహోదరులారా, ఏలీ కుమారులను గురించి మనము చూసినప్పుడు ఏలీ మంచి యాజకుడు, దేవుని ఘనపరిచే మరియు దేవుని అందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి. కానీ తన కుమారులు ఇద్దరు కూడా చెడిపోయారు, పాపము చేస్తున్నారు. దేవుడు లేనట్లు తామే అని అన్నట్లు వారి ప్రవర్తన ఉంది. వారు ఏది చెబితే అదే వేదం, అలానే చేయాలి. ఎంతో భయంకరమైన జీవితం వారు దేవుని మందిరములోనే జీవిస్తున్నారు. ఏ రోజు దేవుని ఘనపరచలేదు సరికదా, దేవుని నామానికి అవమానకరముగా ఆయాసకరముగా ఉంటున్నారు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, వారు తగిన శిక్షను పొందుకున్నారు. అనగా ఈ సందర్భాన్ని బట్టి దేవుడేమి చెప్పాలి అని అనుకుంటున్నాడు అనంటే, అతన్ని ఘనపరచని వారు దైవజనులైనా సరే, గొప్ప అధికారంలో ఉన్న వారైనా సరే, వారి విషయంలో కూడా దేవుని నిర్ణయము మారదు. అందరి విషయంలో ఒకే రీతిగా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, కొందరు దైవజనులు వారి పిల్లలను చూడవచ్చు, ఎంతో అవమానకరముగా వారి ప్రవర్తన ఉంటుంది. తమను తాము ఘనపరుచుకుంటారు. దేవుని సన్నిధి ఏదో వారి సొంతము అనుకుంటారు. కానీ దేవుడే అంటున్నాడు, ఆయన్ని తృణీకరిస్తే వారు తృణీకరింపబడుదురు అని. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఆయనను ఘనపరిస్తే, ఆయనను గొప్ప చేస్తే దేవుడు మిమ్మల్ని గొప్ప చేస్తాడు, మంచి స్థానంలో నిలబెడతాడు. దానియేలు దేవుని కోసము రాజభోజనమును తృణీకరించాడు. ఆ దానియేలును దేవుడు రాజు సముఖములో నిలబెట్టాడు కదా. మొదట నన్ను నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహింపబడును అనే మాటను ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మనము ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. చిన్న అభివృద్ధి నీ జీవితంలో జరిగిన దేవుని ఘనపరచు. దేవుని వలననే ఇది జరిగిందని సాక్ష్యము చెప్పడానికి ప్రయత్నించు. ప్రతి విషయములో దేవుని నామాన్ని ఉచ్చరించు. ఎప్పుడు కూడా నీకున్న దాన్ని బట్టి అతిశయించక వాటినిచ్చినటువంటి దేవాది దేవుడు యేసు ప్రభు నీతో ఉన్నాడు అని అతిశయించు. నీ బంధువులలో, నీ స్నేహితులలో, నీ కుటుంబ సభ్యులలో, నీ కుటుంబంలో నువ్వు పని చేస్తున్న చోట దేవుని నామాన్ని మహిమపరచు. నువ్వు తప్పకుండా దేవుని ఆశీర్వాదాలను చూస్తావు. ఆయన నిన్నింకా ఆశీర్వదించడం నువ్వు చూస్తావు. కాబట్టి మనమందరము నిత్యము దేవుని ఘనపరిచే వారిగా ఉందాం. దేవుడు ఈ రాత్రి విన్న మాటలను దీవించి మన హృదయములో ఫలభరితముగా చేయలాగున విన్న వాక్యమును బట్టి ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్టయితే మనమందరము కలిసి ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడవైన, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన, ప్రేమగల, కృపగలిగిన, దయగలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన, ఘనమైన, ఉన్నతమైన నామాన్ని బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ ప్రేమమయుడవి, దయామయుడవు తండ్రి, నీకే వందనాలు. అయా అద్భుతమైన రీతిగా ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు, మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారు ప్రభువా. అందును బట్టి మరొక మారు అయ్యా మీకే స్తుతులు, స్తోత్రాలు. అవును తండ్రి, మిమ్మల్ని ఘనపరచు వారిని ఘనపరుస్తానంటున్నారు, మిమ్మల్ని తృణీకరించిన వారు తృణీకరింపబడుదురు అని మీరు సెలవిస్తున్నారు. అయ్యా, ఏ విషయంలో ప్రభువా మిమ్మల్ని ఘనపరచక, తండ్రి మిమ్మల్ని కీర్తించక, మిమ్మల్ని స్తుతించక ఎందరైతే బిడ్డలు వారి యొక్క జీవితాలలో ఓడిపోయిన వారిగా, కృంగిపోయిన వారిగా ఉన్నారో వారందరితో ఈ రాత్రి మీరు మాట్లాడండి. అయ్యా, బిడ్డల మనస్సును మార్చండి. అయ్యా, ప్రతి విషయంలో మేము మిమ్మల్ని స్తుతించే బిడ్డలముగా మాకటువంటి కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకునండి. క్షేమకరమైన ప్రయాణము దయచేయండి. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి సమస్తమును ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నా. అయా, బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకునండి. ప్రతి విధమైన ఆర్థిక భారమును బిడ్డల కుటుంబాల నుంచి తొలగించి బిడ్డలకు శాంతిని, సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరిచి ప్రపంచంలోని ఏ ప్రాంతంలో సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించి వారి ద్వారా మీ సువార్త చోట అందించబడి అనేకులు మీ సువార్తను విని మారు మనసు పొంది రక్షణను పొంది మీ వైపు నడుచుటకు కృపను దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితము గడుపుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోనండి. మీ కృపలో భద్రపరచుకొని కావలసిన సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం.
వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయా మీ వైపు ఆశ కలిగి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకునండి. ఏ బిడ్డకు కావలసిన సహాయము ఆ బిడ్డకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ అయ్యా వారి ప్రార్థన విన్నపాలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఈ రాత్రి వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్ములను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.